Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. వారు అతని శరీరం వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలగకుండుట చూచి ఆ అభిప్రాయము మానుకొని ఇతడొక దేవత అని చెప్పసాగిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రభువులో ఎదుగుతున్న వారులారా, ప్రభు బోధను హృదయమందు ఉంచుకున్న వారులారా, ప్రార్థనలో గడుపుతున్న వారులారా, పరిశుద్ధులారా, ప్రభు యొక్క శిష్యులారా, ఇలా వేరు వేరు పేర్లతో మనం పిలువబడుతున్నాం. విశ్వాసులారా, కాబట్టి వీటన్నిటి బట్టి మనకు ఇవ్వబడినటువంటి ఈ ఐడెంటిటీని బట్టి పేరు లేని వాళ్ళం కాదు, గుర్తింపు లేని వాళ్ళం కాదు, అస్తిత్వం ఉనికి లేని వాళ్ళం కాదు మనం. దేవుని స్తోత్రం. క్రీస్తులోకి వచ్చినప్పుడు మనకు కొన్ని అనుభవాలు కలిగాయి. లోకములో ఉన్నప్పుడు మనకేమి లేవు, మనకేదో భౌతికమైన అనుభవాలు ఉన్నాయి. మన ఆత్మ ఉంది అని మన ఆత్మ స్పృశించదగినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి అనుభవాలు క్రీస్తులోకి వచ్చినప్పుడు కలిగాయి. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నటువంటి విషయం, నిన్న ఎపిసోడ్లో అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం నుంచి కొన్ని విషయాలు ఆలోచించాం. ఇలా వాక్యాన్ని ఆధారంగా చేసుకొని మన ఆలోచన దాంట్లోంచి కొన్ని ఆలోచనలు, దానిలో కొద్దిగా విభజించి దానిలోంచి కొన్ని ఆలోచనలు తీసుకొని దాన్ని మనం అన్వయించుకుంటున్నాం. ఒక భోజనం ప్యాకెట్ వచ్చింది అనుకుందాం, ఒక మీల్స్ ప్యాకెట్ లేకపోతే మీల్స్ క్యారియర్ వచ్చింది అనుకుందాం, క్యారేజ్ వచ్చింది అనుకుందాం.
ఒకటొకటి ఓపెన్ చేస్తాం. ఏమేమి ఉన్నాయి? రైస్, చట్నీ, తాళింపు, సాంబార్, రసం, లేదా మజ్జిగ పులుసు, లేదా ఇలా ఒకటొకటి డివైడ్ చేస్తాం. వాక్యాన్ని కూడా మెల్లగా విభజించుకొని మనకు జీర్ణించుకోవడానికి అనుకూలంగా మనం మార్చుకుంటున్నాం. మనం అలాగే తినేయడం లేదు, రాగా మనం తినడం లేదు, పచ్చి పచ్చిగా మనం అన్నింటినీ తినడం లేదు, మాంసాన్ని పచ్చిగానో చేపల్ని పచ్చిగా మనం తినడం లేదు. మనకు అనుకూలమైన విధంగా మనం మార్చుకుంటున్నాం. అలా మలుచుకోవడం అని కాదు. అందుకనే దీనికోసం మనం సమయాన్ని వెచ్చిస్తున్నాం. మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం కాబట్టి ఆయన వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చి ఆయన వాక్యం పట్ల ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాం. ఆయన్ని ప్రేమించకపోతే ఆయన వాక్యంతో మనం సంబంధం, ఆయన వాక్యం ఎవరికి కావాలండి, బైబిల్ ఎవరికి కావాలండి అంటాం. గమనించాల్సిన విషయం, ప్రతిరోజు మనం దేవుని వాక్యంలో ఎదగాలి. నా దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న విషన్ కార్డ్, సంఘ సభ్యుల గురించినటువంటి, ఏ సంఘ సభ్యులైనా లేదా మా స్థానిక సంఘ సభ్యులు, మా స్థానిక సంఘాల శాఖల సభ్యులు, వాళ్ళ గురించి ఉండాల్సినటువంటి దర్శనం. ఒకటి, వాళ్ళు పరిచర్యలో పాలిభాగస్తులు కావాలి. వద్దా? పరిచర్యకి వాళ్ళకి సంబంధం లేదు అన్నట్టుగా సంఘానికి మాత్రమే సంబంధం, ఆరాధనకే సంబంధం, పాటలకి సంబంధం, ఇంకా మిగతాది వాళ్ళకి సంబంధం లేదు కాదు. సంఘం ద్వారా జరుగుతున్న పరిచర్యలో స్థానిక సంఘస్థులైన వాళ్ళు, వాళ్ళు ఆలస్యంగా ఆరాధన కలుసుకునే వాళ్ళైనా, దశమ భాగం ఇవ్వని వాళ్ళైనా, దేవుని సేవకుని గురించి మంచి అభిప్రాయం లేని వారైనా సరే, ఇంకా ఏదైనా కావచ్చు. సంఘ సభ్యులు పరిచర్యలో, పరిచర్య ప్రభువుది, పరిచర్య సంఘముది కాదు, పరిచర్య ప్రభువుది కనుక వాళ్ళు దాంట్లో పాలిభాగస్తులు కావాలి. దేవుని స్తోత్రం. Church members should involve in the local ministry. International మినిస్ట్రీలో మేము సభ్యులుగా మారుతాం, లేదా పెద్ద పెద్ద మినిస్ట్రీలో సభ్యులుగా మారుతాం అని కాదు. Local ministry, your local church ministry. దేవుని స్తోత్రం. రెండో విషయం, సంఘ సభ్యులు కూడికల విషయంలో సమయపాలన జరిగించాలి. చెప్తూనే ఉన్నాను చెప్తూనే ఉన్నాను మా స్థానిక సంఘంలో సమయానికి రండి, సమయానికి రండి. విన్నట్టు వింటున్నారు, వేరే చెవితో వదిలేస్తున్నారు. ఒక చెవితో విని ఒక చెవితో వదిలేసే పరిస్థితిలో ఉన్నారు విశ్వాసులు. ఇక్కడని కాదు, అన్ని చోట్ల అలాగే ఉన్నారు. పాస్టర్లు, సేవకులు అనబడిన వాళ్ళు తమ ఆసక్తిని కొద్దీ మందిరం తలుపులు తెరిచి రండి బాబు, రండి, వచ్చి కూర్చోండి, దేవుని మాటలు వినండి, ఆత్మీయంగా ఎదగండి అని చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్లు బట్టి వాళ్ళకి ఏదైనా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి, భౌతికమైన లేకపోతే ఆత్మీయ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి ఏదో జరిగిస్తున్నారు. విశ్వాసుల సైడ్లోంచి ఎటువంటి జరగడం లేదుగా. ఏదో చర్చికి వెళ్తున్నామంటే ఏదో ఓ షాపింగ్కి వెళ్ళినట్టుగా, చర్చికి వెళ్తున్నామంటే ఏదో కాలక్షేపం కోసం, చర్చికి వెళ్తున్నామంటే కొందరిని కలుసుకోవడానికి ఒక మీటింగ్ క్లబ్ లాగా, ఇలాంటిది అయిపోయిన పరిస్థితి. చర్చ్లో ఎంటర్టైన్మెంట్ కదా. దీని గురించి ఒక ఆయన వర్షిప్టైన్మెంట్ అంట. వర్షిప్ అనేది ఒక ఎంటర్టైన్మెంట్గా మారింది. ఎంతసేపటిగా ఆనందించాలి, ఎంజాయ్ చేయాలి, ఎంకరేజ్మెంట్ అనేటువంటి అనుభవాల్లోనే సంఘం ఉంది. The church should go beyond all these experiences. కూడికల విషయంలో సమయం పాటించాలి. తొమ్మిది అంటే తొమ్మిది, తొమ్మిది అంటే తొమ్మిది కాదు ఎనిమిది యాభై, పది అంటే పది కాదు తొమ్మిది యాభై. ఇలా ఒక ఐదు పది నిమిషాల ముందే వచ్చి కూర్చుంటే నష్టం ఏంటి? ముందే వచ్చి కూర్చున్నప్పుడు ఏదైనా మనం చేయాల్సిన పని గుర్తు వస్తుంది, పని మనం చేయాల్సి వస్తుంది, తప్పేముంది? ముందు వచ్చినప్పుడు ఏదైనా పని చేసే అవకాశం ఉంది. చివరి వరకు ఉన్నామనుకోండి ఇంకా ఏదైనా పని చేసే అవకాశం ఉంది. మధ్యలో వెళ్ళిపోయామనుకోండి మనకు అవకాశాలు ఉండవు. నాలుగోదిగా సంఘ సభ్యులు దేవుని వాక్య జ్ఞానములో ఎదగాలి. గత దినాల్లో ఎలా ఉన్నామని కాదు, ప్రస్తుతం వాక్యం ఎంత నేర్చుకున్నాం, ఎంత తెలుసుకున్నాం, ఆ తెలుసుకున్న వాక్యము మన హృదయములో ఎంతవరకు దిగింది, ఎంతవరకు నాటపడింది అనేది పరముఖ్యమైన విషయం. దేవుని స్తోత్రం. సంఘ సభ్యులు దేవుని వాక్య జ్ఞానములో వృద్ధి చెందాలి. వాక్య జ్ఞానము లేని విశ్వాసులు ఉన్నారు. అందుకనే యూట్యూబ్లో అక్కడెక్కడ వాళ్ళు కొంతమంది అన్ని జనులు విసిరేటువంటి సవాళ్ళకి కదిలిపోతున్నారు. ఇది భయపడాల్సిన అవసరం లేదు. ఈ తాటాకు చప్పుళ్ళకి మనం భయపడాల్సిన అవసరం లేదు. సంఘ సభ్యుల సంఖ్య పెరగాలి, సంఘ సభ్యులు పెరగాలి, వాళ్ళు మల్టిప్లై కావాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలి. ఆది సంఘం ఎప్పుడూ ఒకేలాగా లేదు, మార్పులు లేవా? రాలేదా? నూట ఇరవై మంది, తర్వాత ఏమైంది? ప్లస్ మూడు వేల మంది, తర్వాత ఏమైంది? ప్లస్ ఐదు వేల మంది. అనగా ఆ ప్రస్తావించబడిన సంఖ్యలే ఐదు వేలు ప్లస్ ఎనిమిది వేల నూట ఇరవై మంది అయ్యారు. ఇలా సంఖ్య పెరిగినట్టేగా. ఒక వ్యక్తి వచ్చినప్పుడు అతని కుటుంబం వచ్చే అవకాశం ఉందనుకోండి, ఒక వ్యక్తి వచ్చినప్పుడు అతని భార్య, అతని బిడ్డలు వచ్చే అవకాశం ఉందనుకోండి. అలా కొత్త వారు యాడ్ అవుతున్నప్పుడు, పరిచర్యకు కావలసిన వనరులు సమకూర్చబడుతున్నప్పుడు పరిచర్య ఇంకా జరుగుతుంది. అప్పుడు ఒక ఇన్వాల్వ్మెంట్కి అవకాశం ఉంది. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆ విజన్ గురించి, నాలుగు విధాలైన విజన్ గురించి మీకు జ్ఞాపకం చేయడం జరిగింది. చర్చ్ గ్రోత్ రావాలి, చర్చ్ మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ రావాలి, చర్చ్ మెంబర్స్ వాక్యములో ఎదగాలి, చర్చ్ మెంబర్స్ టైం మేనేజ్ చేయాలి, మెయింటైన్ చేయాలి. సరే, దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం, అభిప్రాయాలు మారిన వాళ్ళు, అభిప్రాయం మారిన వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ? ఎప్పుడు ఒకే అభిప్రాయం ఉండాలి కానీ ఏకాభిప్రాయం ఉండాలి కానీ ఈ అభిప్రాయాలు మారడం ఏంటి? కొంతమంది ఏకాభిప్రాయంలో ఉన్నప్పుడు యేసు ప్రభు దేవుడు కాదనో లేకపోతే సువార్తను నమ్మకపోవడం అనేటువంటి ఏకాభిప్రాయంలో చివరి వరకు కొనసాగితే వాడికి నిత్య నరకమేగా. మనం ఆలోచిస్తున్న విషయాలు, సమరయ స్త్రీ తన అభిప్రాయాన్ని ఒక ఊసరవల్లి రంగులు మార్చినట్టుగా మార్చిందని కాదు, ఒక రాజకీయ నాయకుడు పార్టీ ఫిరాయింపులు చేసినట్టుగా ఈ పార్టీలో ఉండి ఆ పార్టీలో ఉండి ఈ పార్టీ కాదు, ఇది కాదు. మనం ఎదిగే కొద్దీ మన అభిప్రాయాలు మారుతాయి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో, నేను పిల్లవానిగా ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. పిల్లవాని కాబట్టి అలాగే ఉంటుంది, నా లిమిటేషన్స్ నాకున్నాయి. కానీ పెద్దవాడనైనప్పుడు ఇక పిల్లవాడిలాగా మాట్లాడడం లేదు, పిల్లవానిలాగా తలంచడం లేదు, పిల్లవానిలాగా యోచించడం లేదు. ఇప్పుడు పెద్దవాడిని అయినప్పుడు నేనేమో చేస్తున్నానో తెలుసా? పిల్ల చేష్టలు మానివేసి తిని. ఆరంభంలో చేసిన పిల్ల చేష్టలు చేసిన చూసారా, అవి నేను మానివేశాను. పౌలు దేని గురించి చెప్తున్నాడు? ఇప్పుడు నువ్వు పిల్ల చేష్టలు చేస్తే ఏమి, చేయకపోతే ఏంటి, నువ్వు పిల్లవాళ్ళలాగా ఆలోచిస్తే ఏమి, ఆలోచించకపోతే ఏంటి, అది కాదు కదా కొరింథీయులకు విషయం. మన జీవితాల్లో కూడా మనం ఆత్మీయ జీవితంలో పిల్లవాళ్ళలాగా ప్రవర్తిస్తున్నామేమో, అలా ప్రవర్తించకూడదండి. మనం పక్వత కలిగిన వాళ్ళంగా, ఎదిగిన వాళ్ళంగా ముందుకు సాగాలి. మీరు పసిపిల్లలై ఉండకుండా, మీరు మోసపరచబడకుండా, కల్పించబడిన ప్రతి ఉపదేశానికి అటు ఇటు కొట్టుకొని పోకుండా జాగ్రత్తగా ఉండాలండి అన్నట్టుగా పౌలు గారు చెప్పారు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమరయ స్త్రీ యొక్క అభిప్రాయం మొదట యూదుడవని, తర్వాత అయ్యా అయ్యగారు ఒక గౌరవానికి, ఒక గౌరవప్రదమైన వ్యక్తి, డీసెంట్ వ్యక్తే, చిన్నోడేం కాదు. తర్వాత ప్రవక్త అని, తర్వాత మెస్సియా అని తాను తెలియజేసిన తర్వాత మెస్సియా అనుకున్నాడు. తాను ఎవరో లేండి, ఎవరో ఇతనితో మనకెందుకు, మన ఊరు కానోడు, మన సంబంధం లేనోడు, మనం ఎందుకు అతనితో మాట్లాడాలి? యాకోబు బావి దగ్గర కూర్చొని ఉన్నాడు, కూర్చోవచ్చు. యాకోబు బావి ఒకరిది కాదుగా, అది పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ప్లేస్, అది అక్కడ కూర్చుంటారు, దాంట్లో తప్పేముంది.
నేను పబ్లిక్ పర్సన్ని కాదు, పబ్లిక్ ఫిగర్ని కాదు, అటప్పుడు నా పని ఏదో చూసుకొని వచ్చేస్తే సరిపోతుంది కదా. అయ్యా నేను దయచేసి నీళ్ళు అడిగారు, ఇవ్వలేనన్నాను, అంతటితో ఆగిపోయింది. ఇంకా దయచేసి పొడిగించి మాట్లాడొద్దండి. ఇప్పుడు సడన్గా మా వాళ్ళు ఎవరైనా వస్తే నా గురించి నా గురించి ఆల్రెడీ ప్రజల్లో చెడు అభిప్రాయం ఉంది, మరింత చెడు అభిప్రాయం ఏర్పడే అవకాశం ఉంది, దయచేసి నాతో మాట్లాడొద్దండి అన్నట్టుగా కూడా ఆమె మాట్లాడలేదు. యేసు తను సంభాషణ సాగించాడు. ఆమె తన హృదయం తెరవడం ఆరంభించింది. ఆమె జీవితంలో ఒక మార్పు జరిగినట్టుగా అర్థం చేసుకోవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. సమరయ స్త్రీలో తన యొక్క అభిప్రాయాలు మారిన విధానం, చూపు పొందినటువంటి గుడ్డివాడు, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఉన్నవాడు, యేసు అను ఒక మనుషుడు. ఇది రెస్పెక్టివ్గా లేదు, గౌరవార్థంగా గౌరవప్రదంగా లేదు. ఎవరో ఒక మనిషి అంట, లేదా సంతోష్ అనేవాడట, సంతోష్ అనే మనిషట, సంతోష్ అనే మానవుడట. కానీ అభిప్రాయం మారితే ఎంత బాగుంటుంది. స్తోత్రం. తర్వాత ఈయన నాకు అనిపిస్తుందండి మామూలుడు కాదు, నాలాంటోడు కాదు, ఒక ప్రవక్త అనిపిస్తుంది నాకు. ఆయన గురించి తర్వాత దేవభక్తుడు అన్నాడు, అది వేరే విషయం, మనం వాటన్నిటిలో కాదు. తర్వాత చివరికి దేవుని కుమారుడని విశ్వసిస్తున్నాను. విశ్వసించడమే మాత్రం కాదు, ఈ విశ్వసించిన దాన్ని బట్టి ఇప్పుడు సాగిల పడుతున్నాను, మొక్కుతున్నానని మొక్కేశాడు. భక్తుడైపోయాడు, దాసోహమైపోయాడు, ఫిదా అయిపోయాడు. యేసుకు, యేసు సువార్తకి, యేసు కార్యాలకి మనం దాసోహం అయిపోయాం. డబ్బుకు దాసోహమైన వాళ్ళం కాదు మనం, పేరు ప్రఖ్యాతుల కోసం దాసోహమైన వాళ్ళం కాదు మనం. యేసును బట్టి, యేసుకు, యేసు మాటలను బట్టి ఆయన మాటల మకరందానికి ఆకర్షించబడి వచ్చిన వాళ్ళం. ఆయన మాట్లాడినట్టు ఎవరు ఎన్నడూ మాట్లాడలేదు అని సాక్ష్యం చెప్పగలిగిన వాళ్ళం మనం. స్తోత్రం, హల్లెలూయా. తోమా గురించి మనకు తెలుసు, డౌటింగ్ థామస్, సందేహపడేటువంటి తోమా. మీరు నమ్మితే నమ్మారు, నేను నమ్మనండి. My way of thinking is different, your way of thinking is different. అయినా ఆ ఏడు దెయ్యాలు పోగొట్టుకున్నటువంటి ఆ స్త్రీ, ఆ ఏడు దెయ్యాలు పట్టిన స్త్రీ మాట మీరు వింటారేంటండి? అమ్మాయి ఏదో కొత్త దెయ్యం పట్టినట్టుంది, లేకపోతే ఈ ఏడు దెయ్యాలు యాక్టివ్ అయినట్టున్నాయి, ఎందుకు మీరు అనవసరంగా ఏడు దెయ్యాలు మరీ తిరిగి వచ్చినట్టు. ఆమె మాటలు వెర్రి మాటలండి, ఆమెను ఆ మాటలు ఎవరు పట్టించుకుంటారు? దాన్ని ఆధారంగా చేసుకొని మీరేదో కథలు చెప్పి నన్ను కూడా నమ్మించాలని ప్రయత్నం చేస్తే సారీ, మీ టీంలో నేను జాయిన్ గాను అన్నట్టుగా తోమా అన్నప్పుడు యేసు ప్రభువే స్వయంగా తోమా కోసం వచ్చాడు ఎనిమిది దినముల తర్వాత, తొమ్మిదో రోజు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. తోమా, కమాన్. తోమాను ఆహ్వానించాడు యేసు. తోమాకు ఒక ఆహ్వానం, అతని అవిశ్వాసాన్ని తొలగించుకోవడానికి అతనికి ఒక ఆహ్వానం ఇచ్చాడు. యేసు నిన్ను పిలుస్తున్నాడు, నీ యొక్క అవిశ్వాసాన్ని తొలగించుకోవడానికి, నీ యొక్క అపవిత్రతను తొలగించుకోవడానికి, నీ అనారోగ్యపు సమస్యను తొలగించుకోవడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. He is giving an opportunity to remove your filthiness, your unholiness. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత పేతురు ప్రాముఖ్యమైన వాడే, అపోస్తుల్లో ప్రథమమైన వాడిగా, మొదటి వాడిగా ఎంచబడ్డాడు. అపోస్తుల్లో ప్రథమమైన వాడిగా ఎంచబడ్డాడు అని చెప్పబడ్డప్పుడు మొట్టమొదటి పోప్ అని రోమన్ క్యాథలిక్ చర్చ్ వాళ్ళు అన్నారు. కానీ అటువంటి భావన మనకు మన బైబిల్లో కనిపించదు. ఆత్మ సంబంధంగా మన అభిప్రాయాలు మార్చుకుంటూ మనం ముందుకు సాగాలి. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మన మూలవాక్యము అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం.
వారు అతని శరీరం వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునా అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచున్న తర్వాత అతనికి ఏ హాని కలుగునట్టు చూచి ఆ అభిప్రాయం మానుకొని అతడు ఒక దేవత అని చెప్పసాగిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ హాని పొందకపోవడం, హాని జరగకపోవడం, హాని కలగకపోవడం. హాని అనేది అతని జీవితంలో ప్రవేశించకపోవడం, అతనికి నష్టం, కష్టం, అతనికి వాపు రాకపోవడం, అతనికి మరణం రాకపోవడం. పాము కరిచిందే కానీ అతనిలో ఎటువంటి చలనం లేదు, పాము కరిచిందే కానీ అతనిలో ఎటువంటి చేంజెస్ రాలేదు. చూసారా? ఈ కొన్ని పాములు కరిచినప్పుడు వాటి విషము దేహములకు ఎక్కినప్పుడు ఆ కొన్ని పార్ట్స్ని ప్యారలైజ్ చేస్తుందట ఆ విషం. అటువంటి డేంజర్ విషం. కానీ ఇప్పుడు పరిస్థితి చూడండి, ఏమైంది? ఏమీ జరగలేదు. అగ్నిలో వేసినప్పటికీ షద్రకు మేషాకు అబేద్నెగోలకి అగ్ని వాసన అంటలేదంట. వాళ్ళ వస్త్రం కాలడం కానీ, రోమం కాలిపోవడం కానీ, ఆ వేడికి రోమాలు కుంచుకుపోతాయి. ఇవేమీ జరగలేదు. దేవుని స్తోత్రం. అగ్ని ఏడంతలు చేసినా డెబ్బై అంతలు చేసినా కానీ వారిని భద్రపరచడానికి, వారిని కాపాడడానికి, వాళ్ళని అనర్థము నుంచి విడిపించడానికి ఒక మనుషుడు, ఒక మనుష్య కుమారుడు ఉన్నాడు ఆకాశంలో, మూడో ఆకాశంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హాని పొందకపోవడం ఎలాగా? ఎందుకు హాని ఎందుకు జరగలేదు? జరగాలిగా హాని. పాము కరిచినప్పుడు, పాము ఏలికి చుట్టుకున్నప్పుడు, చేతికి చుట్టుకున్నప్పుడు హాని జరగకుండా ఎలా ఉంటుంది? అది ఏ పాము అనేది కాదు ఇక్కడ విషయం. ఆ గ్రామస్తులు కూడా చెప్పలేదు ఏం పాము, ఏదేమైనా ఇప్పుడు ఖచ్చితంగా చచ్చిపోతాడు, చచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి.
మన ద్వీపపు పాములు అంత ప్రమాదకరమైన విషయం. సముద్రంలో వాళ్ళు పాములు చూసి ఉంటారు, అది వేరే విషయం. కానీ ఇది మాత్రం ప్రమాదకరమైనది. ఇతను చూడండి, ఇంతమంది ఉంటే ఇతనే చుట్టుకుంది. ఇంతమంది ఉన్నప్పుడు ఇతనే కట్టెపుల్లలు ఏరుకున్నాడు, ఇతనే ఇంకా కొద్దిగా అగ్ని రాజబెట్టాలనుకుంటున్నాడని ఆలోచించలేదు వాళ్ళు. మనం చేసిన మంచి పనుల గురించి ఎవరు మాట్లాడరు, మనకు జరిగేటువంటి కీడు గురించే ప్రజలు మాట్లాడుకుంటారు. ఎందుకంటే అతనికి అంత పలానా జబ్బు వచ్చింది, పలానా బ్రెయిన్ ట్యూమర్ ఎందుకు వచ్చింది, పలాంది ఎందుకు వచ్చింది, పలాంది ఎందుకు వచ్చిందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. స్తోత్రం. హాని పొందకపోవడం. ఏ మనుష్యుడు నీకు హాని చేయడు పౌలు అని అపోస్తుల కార్యంలో పద్దెనిమిదో అధ్యాయంలో దేవుడు పౌలుతో చెప్పాడు. హాని జరగదు. హాని పొందుతామేమో కానీ హాని జరగదు. హాని అంటే తేనె. మెలితేలో తేనె లాంటి ద్వీపంలో విమర్శిస్తున్నటువంటి ప్రజల మధ్యలో, తప్పుపడుతున్నటువంటి ప్రజల మధ్యలో ఉన్నప్పటికీ, చేదు అనుభవంలో ఉన్నప్పటికీ కూడా కొద్దిసేపటికి తాను మధురమైనటువంటి అనుభవంలోకి వస్తాడనే సంగతి అతనికి తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. స్తోత్రం. ఎందుకు హాని జరగలేదు అని మనం ఆలోచిస్తే ఇరవై ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం, ప్రజల అభిప్రాయం మారడం కోసం హాని జరగలేదు. మన మీద ఉన్నటువంటి నెగిటివ్ అభిప్రాయాలు పోతాయి. పోవడం కోసం, వాటిని పోగొట్టుకోవడం కోసం, వాటిని పోగొట్టడం కోసం దేవుడు మనకు హాని జరగనివ్వడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు హాని జరగలేదు అంటే దాని అర్థం నీ పట్ల ఏదో దేవుని ప్రణాళిక ఉందని అర్థం. దేవుని స్తోత్రం. రెండో విషయం, అతనికి హాని ఎందుకు జరగలేదు? హాని జరిగింది అనుకుందాం. హాని అంటే ఏంటి? వాయడం, ఒళ్ళు వాయడం, లేదా కరిసిన చోట వాయడం, లేదా ఇంకా ఏదైనా కావచ్చు, లేదంటే మరణం. ఇక ఫైనల్ అదేగా, అంతకుమించి ఏముంది? స్తోత్రం. ఇది ఎందుకు జరగలేదు? వాళ్ళు అనుకున్నవి ఎందుకు జరగలేదు? వాళ్ళు అనుకున్నవి జరుగుతాయని లేదు. మనిషి అనుకున్నవి, నేను అనుకున్నవి జరగవు, దేవుడు అనుకున్నవే జరుగుతాయి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమే. నీ నా చిత్తము జరగకూడదు, దేవుని చిత్తం జరగాలి. పరలోకమందు ఆయన చిత్తం నెరవేరినట్లు భూలోకంలో కూడా ఆయన చిత్తం నెరవేరాలి. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదివినప్పుడు దాన్ని మనం అర్థం చదవాల్సిన అవసరం లేదు, మనకు టైం లేదు కాబట్టి. అక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? ఒక పరిచర్య జరగాలంటే మనం ప్రమాదం నుంచి తప్పించుకోవాలి. ఇంచుమించు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం నాకు ఒక యాక్సిడెంట్ జరిగింది.
యాక్సిడెంట్ జరిగి నేను ఒక మీటింగ్కి వెళ్ళాలి, కింద పడిపోయాను. నేను ఎదురుగా వచ్చి మా వాహనాన్ని, బైక్ని వేరొక బైక్ గుద్దింది. నేను పడిపోయాను, స్పృహ తప్పిపోయాను. ముక్కు యొక్క ఈ నోస్ బ్రిడ్జ్ని చూసారా, ఈ ముక్కు యొక్క నాసిక యొక్క దూలం చూసారా, దెబ్బతింది. దానికి ఏదైనా స్ప్లిట్ వచ్చి ఉంటుంది, లేకపోతే స్ప్లిట్ క్రాక్, లేకపోతే హెయిర్ ఆ క్రాక్ ఏదైనా, అటువంటి క్రాక్ ఏదైనా వచ్చిందని చెప్పారు. నా రూపం మారిపోయింది. నేను పడి లేచాను, మళ్ళీ పడిపోయాను. కళ్ళు తెరిచేసరికి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను, విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్. ఏంటి అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు జరిగింది, నన్ను ఎందుకు బతికించాడు అని నాకు అర్థమవుతుంది. నన్ను ఇంకా వాడుకోవడం కోసం, నా ద్వారా కొంతమందికి ఆత్మ సంబంధమైన సత్యాలు తెలియజేయడం కోసం అని అర్థమైంది. పౌలుకు హాని జరగకపోవడానికి కారణం ఏంటో తెలుసా? పరిచర్య జరగడం కోసం. నీకు నాకు హాని జరగలేదు అంటే కారణం పరిచర్య జరగాలనే ఉద్దేశం. నీకు నాకు ధనం ఇచ్చాడు దేవుడు, ఆశీర్వాదం, భౌతికమైన ఆశీర్వాదం ఇచ్చాడు అనుకుందాం. దేనికది? హోటళ్ళకి వెళ్ళి తిని తాగి ఎంజాయ్ చేయడానికి కాదు, దాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లు వాడుకోవడం కోసమే. మనకి ఏది ఇచ్చినా ఇతరుల ఆత్మీయ ఆశీర్వాదం కోసం, దేవుని నామ మహిమార్థమై. మనం తిని తాగి ఎంజాయ్ చేసాం, దానివల్ల దేవునికి ఏం మహిమ ఉంటుంది? తినొద్దని కాదు, తాగొద్దని కాదు. తినడంలో తప్పేం లేదు, తాగడంలో తప్పేం లేదు, బిర్యానీ తిన్నాం తప్పేం లేదు, ఇంకేదైనా తిన్నాం తప్పేం లేదు. కానీ తప్పంతా ఎక్కడుంటుంది? దేవుని మహిమపరచకపోవడంలో. తిని మదించి యెహోవా ఎవరు అని అంటామేమో, జాగ్రత్త ఇశ్రాయేలులారా, జాగ్రత్త. అరణ్యములో ఉన్న ఇశ్రాయేలులారా జాగ్రత్త. ఈ భూలోకంలో ఆత్మీయ అరణ్య జీవితపు అనుభవంలో ఉన్నటువంటి ఆధునిక క్రైస్తవులారా జాగ్రత్త. పరిచర్య కొరకే అతను ప్రమాదం నుంచి తప్పించబడ్డాడు, హాని జరగకపోయింది. పద్దెనిమిదో అధ్యాయము అపోస్తుల కార్యములు పదో వచనం, అక్కడ రాయబడినట్టు ఒక
నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడనూ రాడు. ఈ పట్టణంలో నాకు బహు జనం ఉన్నదని పౌలుతో చెప్పెను.
స్తోత్రం. ఇంకా జనము ఉంటుండగా, ఈ పట్టణములో జనం ఉంటుండగా, ఈ కొరింథీ పట్టణంలో ఇంకా జనం ఉంటుండగా, నీవు ఇంకా కొంతకాలం ఇక్కడ ఉండవలసి ఉండగా డిసప్పాయింట్ అయిపోయి డిపార్ట్ అవుదాం అనుకుంటున్నావేమో. నో, నువ్వు డిసప్పాయింట్ అయిపోయినప్పటికీ కూడా డిపాజిటెడ్గా నువ్వు ఇక్కడే ఉండిపో, నువ్వు ఉండాల్సిందే ఇక్కడ. గుర్తుపెట్టుకో, నీకు ఏ మనుషుడు హాని చేయలేడు, ఎవడు నిన్ను ఏమీ చేయలేడు. మోషే నీ ఎదుట ఏ మనుషుడు నిలబడలేడు, యెహోషువ నీ ఎదుట ఏ మనుషుడు నిలవనేరడు. గుర్తుపెట్టుకోండి.
నరులేమీ చేయగలరు అని భక్తుడు అడిగాడు ఇరవై ఏడో కీర్తన. అసలు వీళ్ళు ఏం చేస్తారు నన్ను? ఒకళ్ళు చంపుతారేమో, చంపనివ్వండి, నా దేహమును మాత్రమే చంపగలరు కదా. నా దేహమును నా ఆత్మను కూడా చంపి నరకంలో వేయగలిగిన శక్తి వీళ్ళకి ఎవరికి లేదు కదా. చంపగలరేమో కానీ నరకంలో వేసే శక్తి లేదు, ఆత్మను చంపగలిగే శక్తి లేదు. అంటే వీళ్ళు ఏదైనా చేయాలంటే కొద్దిగా చేయగలరు, అంతకుమించి ఎక్కువ చేయలేరు. సాతాను యోబు విషయంలో చేసింది కొద్దిగా, ఎక్కువ చేయలేడు, దేవుడు అనుమతించడు. వాణ్ణి మొత్తొచ్చు, కానీ వాని ప్రాణం తీసే అధికారం నీకు లేదు. అధికారం, సర్వాధికారము దేవునికి ఉంది. ఆ సర్వాధికారము కలిగిన వ్యక్తితో స్నేహం చేస్తున్నాను కాబట్టి స్వల్పాధికారం కలిగిన వాడు నన్నేం చేయగలడు, స్వల్పాధికారము కలిగిన శత్రువు నన్నేమి చేయగలడు అనే విశ్వాసంతో, ధీమాతో దేవుని బిడ్డలు జీవించాలి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. ప్రభు తన మాటను నెరవేర్చడానికే మనకు హాని జరగకుండా ఉంది. అవును, కైసరయకు వెళ్ళాలిగా, ఈ ఓడలో ఉన్నవారు తనకు అనుగ్రహించబడాలి కదా. పాము కాటుకు గురై ఆ ద్వీపములో ఉన్నవారు తనకు అనుగ్రహించబడాలి కదా. కైసరయకు లేకపోతే కైసర ఎదుట నిలబడకుండా అతను మరణించుంటే, పాము కాటుకు మరణించి ఉంటే దేవుడు అబద్ధికుడు అయిండేవాడు. దేవుడు ఎన్నడు ఎన్నడు అబద్ధికుడు కాడు, ఆయన అబద్ధం ఆడజాలని దేవుడు అని దేవుడి వాక్యంలో రాయబడింది. ఒకటి మనం ఆలోచించాం, ఎందుకు హాని జరగలేదు? ప్రజల యొక్క అభిప్రాయం మారడానికి అని చెప్పుకున్నాం. రెండోది ప్రభు యొక్క పరిచర్య జరగడం కోసం. మూడోది ప్రభు యొక్క వాగ్దానము నెరవేరడం కోసం. ప్రభు యొక్క వాగ్దానం నెరవేరింది. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది.
నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది.
ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోవచ్చిన వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను.
స్తోత్రం. ప్రభు దూత, దేవుని దూత, ఒక ప్రవక్తనే కాదు, దేవుని దూత వచ్చాడు. దేవుని దూత వచ్చి చెప్పినట్టు మాట చూడండి. స్తోత్రం. నీవు కైసరు ఎదుట అనగా నెరవేరవలసినట్టు ఒక ప్రవచనం ఉంది, ఫుల్ఫిల్ కావలసినటువంటి ఒక ప్రాఫెసీ ఉంది. ప్రవచన నెరవేర్పు కోసమే నువ్వు ప్రమాదం నుంచి తప్పించబడ్డావు, కృప ద్వారా తప్పించబడ్డావు. గాడ్స్ గ్రేస్ తప్పించబడ్డాడండి. కొన్ని సెకండ్లు అయితే చచ్చిపోయిండేవాడు, కానీ by God's grace he was saved. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం తప్పించబడుతున్నాం. పౌలు చెప్పాడు, నేను సింహం నోటి నుంచి తప్పించబడ్డాను. సింహం నోటి నుంచే కాదు, అపోస్తుల కార్యములు ఇరవై ఏడు అధ్యాయం చదివినప్పుడు సముద్రం నుంచి తప్పించబడ్డాడు. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిది చదివినప్పుడు ఆయన సర్పము నోటి నుంచి తప్పించబడ్డాడు. సర్పమైనా, సింహమైనా, సముద్రమైనా, శత్రువైనా వీళ్ళ నోళ్ల నుంచి, స్వజనమైన స్వజనము నోట్లోంచి తప్పించబడ్డాడు. దేవుని స్తోత్రం. దేవుడు ఆయన ఎలా తప్పించాడో అర్థం చేసుకోండి. పౌలుని తప్పించిన దేవుడు మనల్ని తప్పించగలడు.
పౌలు దేవుడే మన దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయము మనం ఆలోచించాం, ప్రవచన నెరవేర్పు కోసం అతడు ప్రమాదం నుంచి తప్పించబడ్డాడు. అతడు ఏ హాని పొందకుండా ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అతడు ఆ సర్పాన్ని జాడించి వేసి ఎటువంటి హాని పొందలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎటువంటి హాని పొందకుండా పరిశుద్ధుడైనటువంటి దేవునితో జరుగుతున్నటువంటి ఆత్మీయ ప్రయాణములో ఆగిపోక సాగిపోవడానికి మనందరికీ దేవుడు ప్రత్యేకమైన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. స్తోత్రం.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.